Parliament elections ఉన్నాయి కదా, అందుకని కొద్దిగా వేడెక్కింది వాతావరణం. సడన్గా గవర్నమెంట్ మారంగానే next parliament elections 3 months 4 months gap ఉండడం వల్ల ఆ వేడి అట్లనే కొనసాగుతూ ఉంది. కేసీఆర్ గారు కొంతకాలము అనారోగ్యంతో బహుశా కాలు నడవనీయక ఆయన కొంచెం బెడ్ రెస్ట్ తీసుకున్నాడు. బట్ పులి మంచాల ఉన్నా, ఇంట్లో ఉన్నా, ఎక్కడున్నా పులి పులే.
పులి పులే.
ఆయన చేసే పనులు హరీష్ గారితో కేటీఆర్ గారితో చేయించాడు. బట్ ఆయన is architect, ప్రతిదాని వెనకాల కేసీఆర్ గారే ఉంటారు. క్రాంతి ప్రతి మనిషిలో తనకు తానే తగదబడుతుంటాడు. మనసు ఒకటి చెప్తుంది, మైండ్ ఒకటి చెప్తుంది.
మైండ్ ఒకటి చెప్తారు.
మనసు అనేది sub conscious mind, conscious mind ఒకటి చెప్తుంది, సబ్ కాన్షియస్ మైండ్ ఒకటి చెప్తుంది. మనిషి లోపలనే ఈ వైరుధ్యాలు ఉన్నప్పుడు తండ్రి కొడుకుల మధ్యలో, బావ బావమరుదుల మధ్యలో ఎందుకు ఉండవు?
అంటే ఉన్నాయని ఒప్పుకుంటున్నారు మీరు.
100% ఉన్నాయి, 100% ఉన్నాయి. కేసీఆర్ మస్తిష్కంలో కూడా కాంట్రవర్సీస్ ఉన్నాయి. పర్సనల్ అంటే ఏముండదు, వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్లు క్లాష్ అవుతూ ఉంటాయి. అంటే పొలిటికల్ ఇంట్రెస్ట్ క్లాష్ అయినప్పుడు వస్తుంది. ఉదాహరణకు వీళ్ళందరినీ తీసేయాలి, వీళ్ళకి టికెట్లు ఇవ్వద్దని కేటీఆర్ చెప్పాడు. కేసీఆర్ అందరి టికెట్లు ఇచ్చాడు, అందరు ఓడిపోయిన్లు. అంటే ఇప్పుడు వాళ్ళ మధ్య ఆ క్లాష్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. నేను చెప్తే విన్నావా నువ్వు? నువ్వు వినలే కదా, వింటే ప్రభుత్వంలో ఉండేవాళ్ళం.
వింటే ప్రభుత్వంలో ఉండేవాళ్ళం.
హరీష్ కూడా అట్లాగే ఉంటుంది. హరీష్ కేటీఆర్ మధ్య కూడా నువ్వు ఫలానా ఆయనను మార్చొద్దన్నావు, ఆయన మార్చుంటే అయిపోయేది కదా, ఇట్లాంటివి ఉంటాయి. ముందుకు సాగే క్రమంలో కూడా ఇవన్నీ అనివార్యం. ఈ ముగ్గురు మధ్య ఎప్పుడూ వైరుధ్యాలు వస్తూనే ఉంటాయి. ఆ ఫ్యామిలీలో ఇది విడదీయరాని అంశం అది వైరుధ్యాలను. అంటే పార్లమెంట్ ఎలక్షన్స్ చాలా దగ్గరలో ఉన్నాయి. ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లో పోయిన ప్రతిభను వాళ్ళు మళ్ళీ పునర్వైభవాన్ని పార్టీకి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఒకవేళ కనుక ఇంకా అంతకంటే కూడా అధ్వానమైన ఫలితాలు వస్తే కనుక టీఆర్ఎస్ ఎగ్జిస్టెన్సే ప్రశ్నార్థకమయ్యే పరిస్థితి ఉన్నది. ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కూడా ఎంతమంది ఉంటారు, ఎంతమంది పోతారో తెలియదు. కాబట్టి ప్రజల్లో ఆ పునర్వైభవాన్ని టీఆర్ఎస్ తీసుకురావాలంటే కేసీఆర్ గారు బయటికి రావాల్సిందే. రెండవది, ప్రభుత్వం నడుపుతున్న తీరు కూడా ప్రజల్లో ఒక రకమైన ఆందోళనను కలిగిస్తున్నాయి. ఎందుకంటే ఆయన చెప్పిన వాగ్దానాలు, హామీలు వేరు, అధికారంలోకి వచ్చి ఇప్పుడు 60 రోజులైనా కూడా ఆ దిశలో ఎటువంటి చర్యలు చేపట్టలేదు. దాంతో కొంత ఆందోళన అయితే ప్రజల్లో ఉంది. సాగునీటి విషయం కావచ్చు, ఎలక్ట్రిసిటీ విషయం కావచ్చు, తర్వాత ఇచ్చిన 6 గ్యారంటీలు కావచ్చు, ఇతర 420 హామీలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే కొంత ఇవి అమలైతాయా, ఏదో మన ఓట్ల కోసం ఇవన్నీ చెప్పిన కాంగ్రెస్ వాళ్ళు. తర్వాత కొన్ని మంచి వెపన్స్ని ప్రతిపక్షాలకు ముఖ్యమంత్రి గారు అందిస్తున్నారు. ఇప్పుడు సాగునీటి విషయాలలో అందరికీ తెలుసు, కేసీఆర్ గారికి ఉన్నంత అవగాహన మిగతా వాళ్ళకు లేదు. ఏ విషయానికి ఆ విషయాన్ని మాట్లాడుకుందాం.
ఆయనకు కూడా ఒక ఓవర్ నైట్లో వచ్చింది కాదు ఇది. 99లో 2000 సంవత్సరంలో మేము అందరం ఫస్ట్ టీఆర్ఎస్ పెట్టడానికి గ్రౌండ్ వర్క్ ఏదైతే చేశామో ఆ సమయం నుంచి ఆయన అవగాహనను పెంచుకుంటూ పెంచుకుంటూ వచ్చారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయనకు ఫీల్డ్ మీద కూడా చాలా గ్రిప్ వచ్చింది, అధికారుల మీద గ్రిప్ వచ్చింది, ప్రభుత్వంలో ఉన్న ఆ రంగం మీద బాగా పట్టు వచ్చింది. 20 ఏళ్ళు పట్టింది కదా కేసీఆర్ గారికి రావడానికి. రేవంత్ రెడ్డి గారికి కూడా డెఫినెట్గా ఇంకా కేసీఆర్ గారి కంటే ఇంకా ఫాస్ట్గా ఆయన అధ్యయనం చేస్తాడు. కాబట్టి 5-6 ఏళ్ళల్లో ఆయనకు కూడా మంచి గ్రిప్ అనేది వస్తుంది. 5-6 నెలల్లో కూడా రావచ్చు. అంటే అంతకుముందు కడియం శ్రీహరి అన్నారు, తర్వాత కేటీఆర్ గారు కూడా తొందరలోనే ప్రభుత్వం మారుతుంది అని అన్నారు.
మారుతుందా? మీరు చెప్పండి విశ్లేషకునిగా.
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు తన పద్ధతులు కొన్ని మార్చుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా ఒక నిర్మాణంలో, క్యాబినెట్ నిర్మాణంలో సీనియర్లు అందరూ మంత్రులయ్యారు, ఆయన జూనియర్ ఎన్నడూ మంత్రి కాని వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యిండు. ఇక్కడ ఒక సందిగ్ధం అంటే ఒక సంఘర్షణ అనేది మొదలవుతుంది. క్యాబినెట్ మీటింగ్స్లలో అవుతుంటుంది. ఆయన హ్యాండిల్ చేసిన పద్ధతిలో నిన్నటికి నిన్న కొడంగల్లో లిఫ్ట్ స్కీము చర్చించినప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డిని అలా కూర్చోబెట్టలేదు. కేసీఆర్ గారి మీద కూడా ఆ విమర్శ ఉండేది, ఏ శాఖ గురించి ఆయన మాట్లాడినా ఆ సంబంధిత మంత్రిని కూర్చోబెట్టుకోవడని.
మంత్రి ఉండరు.
మరి ఇప్పుడు తెలిసి కూడా ఆయన చేసిన తప్పులను నేను చేయొద్దని రేవంత్ రెడ్డి అనుకున్నాడు. మరి ఎందుకు ఆయనను పిలవలేదు? ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఆయన కూడా వీలైన సమయంలోనే కూర్చోబెట్టుకోవాలి కదా.
ఉత్తమ్ కుమార్ రెడ్డి.
మంత్రి లేకుండా ఆ లిఫ్ట్ స్కీమ్ ఆయన శాఖకు సంబంధించింది మాట్లాడొచ్చు, ముఖ్యమంత్రికి పవర్స్ ఉన్నాయి. కానీ ఇట్లా కలుపుకోకపోతే ఒక అసంతృప్తి, అసంతృప్తి పెరిగి పెరిగి చీలికలకు దారితీస్తుంది. ఇది ఒక పార్టు. రెండవది ఏంటంటే రేవంత్ రెడ్డి జిల్లా పరిషత్ టెరిటోరియల్ సభ్యుల నుంచి జెడ్పీటీసీ నుంచి ముఖ్యమంత్రి దాకా వచ్చాడు. ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, ఏ స్థాయికి వచ్చిన తర్వాత ఆ స్థాయికి సంబంధించిన నాలెడ్జ్ని నేను గెయిన్ చేసుకుంటూ అక్కడ ఉండాల్సిన హుందాతనంతో నేను పోతాను అన్నాడు. బట్ ముఖ్యమంత్రిగా వచ్చి ఇప్పుడు 60 రోజులైనా కూడా ఏ మార్పు ఆయన లోపల కనబడతలేదు. నేను ఎప్పుడూ బ్యాలెన్స్గా మాట్లాడే వ్యక్తిని కూడా ఆయన మాట్లాడే భాషను చూసి అసహించుకొని ఆయన మీద నేను నెగిటివ్ కామెంట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఈ భాష తెలంగాణ భాష కాదు అది. తెలంగాణ భాషలో కొంత వెటకారం ఉండొచ్చు, కొంత ముక్కు ఇరుపు మాటలు ఉండొచ్చు, కానీ బూత్ ఉండదు. అంటే రేవంత్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు ఆయన ఏవైతే కొన్ని మాట్లాడుతున్నాడో అవి నేను ఇప్పుడు రిపీట్ చేయలేను, బట్ ఆ పదాలు అవసరం లేదు. అంటే ప్రతిపక్ష నాయకుడిని ఆయన కేసీఆర్ కాకుండా అక్కడ ఎవరున్నా కూడా ఆయనను కూడా ఈక్వల్గా ట్రీట్ చేయాలి.
కేసీఆర్ గారు కూడా రండా అని చెప్పేసి క్లియర్గా అనడం జరిగింది.
అది కేసీఆర్ అన్నా కేటీఆర్ అన్నా ఇంకెవరన్నా కూడా అది అట్లా అనడం కరెక్ట్ కాదు. రండా అనే పదము ఈ ఆడవాళ్ళు తగాదా పెట్టుకున్నప్పుడో లేకపోతే మగవాళ్ళు ఆడవాళ్ళు తగాదా పెట్టుకున్నప్పుడో మామూలుగా కింది స్థాయిలో కొంత ఎక్కువ నిరక్షరాస్యులు కావచ్చు, గ్రామాలలో కూలీనాలు చేసుకునేటోళ్ళు కావచ్చు, వాళ్ళు మాట్లాడతారు ఇటువంటి పదాలు.